నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం సార్లంకపల్లి గ్రామంలో అగ్ని ప్రమాద బాధితులను మాజీ మంత్రి దాడిశెట్టి రాజా మరియు వైసీపీ నేత ముదునూరి మురళీకృష్ణంరాజు పరామర్శించి వారికి ఆర్థిక సహాయం అందజేశారు. దాడిశెట్టి రాజా బాధితులకు ఒక్కొక్క కుటుంబానికి పదివేల రూపాయల నగదు ఇవ్వగా మురళీకృష్ణంరాజు ఐదు వేల నగదుతో పాటు బట్టలను పంపిణీ చేశారు.
అంటున్నారు. ప్రభుత్వం మూడు రోజులు భోజనం పెట్టింది, పాతిక వేల రూపాయలు వాళ్ళకి ఇచ్చి వెళ్ళిపోయిందని చెప్పి చెప్తున్నారు. మిగతా సమస్యలన్నీ క్లియర్ చేస్తామని చెప్పారు, కానీ ఏ సమస్యలు క్లియర్ చేయలేదు. మొట్టమొదటిగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే వాళ్ళ పట్టాలు, మొత్తం భూముల తాలూకు పట్టాలు, ఆధార్ కార్డ్స్, తర్వాత వికలాంగ సర్టిఫికెట్లు అన్నీ కూడా కాలిపోయిన పరిస్థితి, ఎస్టీ సర్టిఫికెట్లు అన్నీ కూడా కాలిపోయిన పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా ప్రభుత్వాన్ని ఈ ఈ నష్టపోయిన ప్రతి గిరిజనుడికి కూడా మూడు సెంట్లు చొప్పున ఇల్లు స్థలం కేటాయించి ఇల్లు కట్టించవలసిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఒక ఆఫీసర్ని ఇక్కడికి పంపించి ఇక్కడ అపాయింట్ చేసి ఒక వన్ వీక్ లో టెన్ డేస్ లో అపాయింట్ చేసి వీళ్ళ తాలూకు మొత్తం అన్ని రకాల ఆధార్ కార్డ్స్ అయితేనే, లేకపోతే భూమి పట్టాలు అయితేనే, వికలాంగ సర్టిఫికేట్స్ అయితేనే, ఓటర్ ఐడీలు అయితే మొత్తం అన్ని కూడా వీళ్ళకి చేరే విధంగా చేయాలి. ఎందుకంటే వీళ్ళు ఎక్కడో గిరిజన గ్రామంలో ఉండి కొండ కొండ దిగి మళ్ళీ పట్టణానికి వచ్చి కాకినాడ వచ్చి వీళ్ళు చేయించుకునే పరిస్థితులు అయితే వీళ్ళు ఉండరు. వీళ్ళకి ఆ సదుపాయం కల్పించవలసిందిగా, ఎందుకంటే నష్టపోయినారు కాబట్టి గిరిజనుల తరఫున ఆలోచించి ప్రభుత్వం ఆ సదుపాయం కల్పించవలసిందిగా, ముఖ్యంగా ఈ జిల్లా మంత్రి గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి బాధ్యత తీసుకోవాల్సిందిగా, ఎందుకంటే మీరు ఫారెస్ట్ మినిస్టర్ కూడా. అదేవిధంగా ఇక్కడ మైనింగ్ వేలాది కోట్ల రూపాయల మైనింగ్ జరుగుతుంది, సంవత్సరానికి వేలాది కోట్ల రూపాయల మైనింగ్ జరుగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అవసరమైతే వాళ్ళ సహాయం కూడా తీసుకునే పరిస్థితి, ఆ కంపెనీ సహాయం కూడా తీసుకుని ఒక ఎకరం భూమి గిరిజనుల కోసం కానీ ఈ భూమి ఆ భూమి ఆ భూమి కలిపి మూడు సెంట్లు చొప్పున గిరిజనులకు పంచిపెట్టి వాళ్ళకి ఇల్లు కట్టించవలసిందిగా గవర్నమెంట్ ని డిమాండ్ చేస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.